మన కోసం కేటాయించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలండి. అద్నాన్ అద్నాన్ నయీం అస్మి గారిని ఆల్రెడీ కలిసి వారి యొక్క సో ప్రస్తుతానికి వచ్చేసి స- సార్ అవైలబుల్ లేరు కాబట్టి Additional Superintendent of Police, West Godavari. Thank you. అప్పగించవలసిందిగా our cluster manager Akhil సార్ని కోరుచున్నాం సార్. Thank you.
So ముందుగా అందరికీ నమస్కారం స్వాగతం తెలియజేస్తున్నాము. అలాగే మా డాక్టర్ ఆ, నళిని గారికి కూడా సో స్వాగతం తెలియజేస్తున్నాము. సో ఈ కార్యక్రమం యొక్క ము- ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంటేనండి, ప్రొటెక్ట్ విజన్ ప్రొటెక్ట్ హీరోస్. అంటే ఈ అండి, ఎందుకంటే దుమ్ము ధూళి కానీ, లేదంటే వర్షం కానీ, ఎండ కానీ దేనికి కూడా లెక్క చేయకుండా ప్రజల్ని కాపాడాలనే ముఖ్య ఉద్దేశంతో మీరందరూ కూడా ఇరవై నాలుగు గంటలు సో ఒక కాల్కి అందుబాటులో మీరందరూ కూడా మీ సేవను కొనసాగించడానికి ఎంతో కష్టపడుతున్నారండి. మీ కష్టాన్ని మేము గుర్తించగలిగాం. అలాగే ఏంటి అంటే మేము చేసే కార్యక్రమం చాలా చిన్న విషయం అండి. సర్జన్ అండి. అలాగే డాక్టర్ సుధాకర్ గారు ఉన్నారు, ఆయన సీనియర్ క్యాటరాక్ట్ ఫేకో సర్జన్ అనమాట. సో వీళ్ళిద్దరూ కూడా భీమవరంలో గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ భీమవరంలో ఉన్న ప్రజలందరికీ కూడా కంటి సమస్యల మీద ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి ఎంతో మందికి మంచి చూపునివ్వడంలో ప్రయత్నంలో భాగంగా వాళ్ళు కృషి చేస్తున్నారండి. అలాగే ఏంటంటే ఈ కార్యక్రమం ద్వారా భీమవరం ప్రజలకి, అలాగే ఆ, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాల ప్రజలకి ఎంతో సేవ చేస్తున్న ఈ ట్రాఫిక్ పోలీసుల వారిని గుర్తించి ఈ చిన్న కార్యక్రమాన్ని చేయడం జరుగుతుందండి. సో మీరు దయతో ఆ, ఈ అంబ్రెల్లాస్ అన్ని సేకరించి దాన్ని మీరు వాడి ఎండ నుంచి, అలాగే అంటే వర్షం నుంచి కానీ, దుమ్ము ధూళి నుంచి కానీ మీ కంటిని ప్రొటెక్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్న ఏంటంటే, మనకి ఆరోగ్య భద్రత హెల్త్ స్కీమ్ ద్వారా మీకు మీ డిపెండెంట్స్కి, మీ మదర్ ఫాదర్కి కానీ, స్పౌస్కి కానీ, చిల్డ్రన్స్కి కానీ అందరికీ కూడా క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనేది అందించడం జరుగుతుందండి. సో ఆరోగ్య భద్రత హెల్త్ స్కీమ్ ద్వారా మీరు ఇది యూటిలైజ్ చేయడం జరుగుతుంది. అలాగే మీ అందరికీ కూడా ఫ్రీ ఐ కన్సల్టేషన్ అనేది మా హాస్పిటల్లో అందించబడుతుందండి. మీకు మీ డిపెండెన్సీ కూడా ఈ సద్వినియోగాన్ని, ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నామండి.
మంచి కార్యక్రమానికి మా పోలీసు వారికి ఇన్వైట్ చేసినందుకు ముందుగా మ్యాక్స్ విజన్ యాజమాన్యం వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మా గౌరవ జిల్లా ఎస్పీ గారు శ్రీ అద్నాన్ నయీం అస్మి ఐపీఎస్ వారు కొద్దిగా బిజీగా ఉండడం వలన నాకు ఈ కార్యక్రమం గురించి పంపించడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా మనం మాట్లాడిన డాక్టర్ అఖిల్ కుమార్ గారు స్పష్టంగా మనకి వివరించడం జరిగింది. ఈ మ్యాక్స్ విజన్ అనేది ఈ సర్వీస్ సర్వీస్ మోటో కింద ఈ కార్యక్రమాన్ని మనకి అరేంజ్ చేశారు. ముఖ్యంగా మన అన్ని ఇంద్రియాల్లో నయనం ప్రధాన ఇంద్రియం. ఇటువంటి నయనాన్ని కాపాడుతూ అనేక కార్యక్రమాలు చేస్తున్న స్వచ్ఛందంగా ఇప్పుడే రాజమండ్రిలో కూడా చాలా ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది మ్యాక్స్ విజన్ ద్వారా. మరి మేడం నళిని మేడం గారికి, ఈ కార్యక్రమంకి ఇచ్చేసిన మా ఇన్స్పెక్టర్ కాళీచరణ్, ట్రాఫిక్ సిఐ గారు, మరి సిబ్బంది, మీడియా సోదరులు, ఇక్కడ మ్యాక్స్ విజన్ స్టాఫ్ అందరికి కూడా నా నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ అవకాశం కానిస్టేబుల్స్కి కార్యక్రమం, ఎందుకంటే ట్రాఫిక్ అనేది ఇప్పుడు నేను ట్రాఫిక్ వస్తూ ఏంటి ట్రాఫిక్ తక్కువ ఉన్నారంటే నాకు అర్థమైంది, ఇక్కడ అందరూ మన ట్రాఫిక్ సోదరులందరూ ఇక్కడ ఉన్నారు. గాలి, వెలుతురు, నీరు, వర్షం, తుఫాను ఏదైనా మొట్టమొదటి ఫేస్ చేసేది ట్రాఫిక్కే. ఎందుకంటే పైన ఎండ కూడా ఇప్పుడు వరకు ఎండ ఉంది, ఇప్పుడు వర్షం, గాలి, ధూళి అన్నీ ఉంటాయి. ఇటువంటి ప్రొటెక్షన్ కోసం మనకి ఈ సహాయం చేసినందుకు మ్యాక్స్ విజన్ చైర్మన్ గారికి, కో చైర్మన్ గారికి కూడా, ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాండి. Thank you. మీ అందరూ కూడా అనేక కార్యక్రమాలు ఇప్పుడు క్యాష్లెస్ ట్రీట్మెంట్ ఉందన్నారు, టెస్ట్స్ ఇవన్నీ మనకే కాదు మన కుటుంబ సభ్యులు కూడా అరేంజ్ చేశారు. కాబట్టి మీరందరూ కూడా ఏ సమస్య ఉన్నా మొట్టమొదటి నెగ్లెక్ట్ చేయకూడదు. ఫస్ట్ మనందరం కూడా టెస్టులు చేసుకుంటే ఏదైనా ఇబ్బంది ఉంటే ఇమ్మీడియట్గా ఆరోగ్య భద్రత ద్వారా కానీ మనం ఇమ్మీడియట్గా ఆ సమస్యని సాల్వ్ చేసుకోవాలి. ముఖ్యంగా ట్రాఫిక్ సిబ్బంది చాలా ఇబ్బంది పడకుండా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు చేసుకుంటూ, ముఖ్యంగా అంత ట్రాఫిక్ టైం ఉంది, ఇది పీక్ అవర్, ఇది ఈ కార్యక్రమం వెంటనే ముగించి మీరందరూ మీ మీ విధులకు వెళ్ళ వెళ్ళవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ మంచి ప్రోగ్రాం అరేంజ్ చేసిన ఈ భీమవరం మ్యాక్స్ విజన్ బ్రాంచ్ మేనేజర్ గారికి మరియు అఖిల్ గారికి మరి వారి సిబ్బందికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
మా ఇన్విటేషన్ మన్నించి పోలీస్ వారందరూ వచ్చినందుకు ధన్యవాదములు. మీ పేరెంట్స్, పిల్లలు ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకొచ్చి ఇక్కడ ఒకసారి చెకప్ చేయించుకుంటే బెటర్ అండి. ఇయర్లీ వన్స్ చెకప్ మ్యాండేటరీ. ఏమన్నా ఉంటే దాని ద్వారా క్యాష్లెస్ ట్రీట్మెంట్ పొందొచ్చు.
Diabetes diabetic retinopathy, hypertensive retinopathy, dry eyes, cataract ఇవన్నీ ట్రీట్మెంట్ చేస్తాం.
మీ మాట అందరికీ పడేలా ఉంది.
ఇంకా పైకి సార్, కొద్ది డౌన్ చేయండి సార్, కొద్ది డౌన్ చేయండి.
Okay sir, నాలుగు ఇమ్మనండి.
కొనుగోలు తీసుకుంటారని కోరుకుంటున్నాము.
Next next.
Sir రండి రండి సార్. ఒకసారి ప- పైన ఓపెన్ చేయండి. Thank you thank you sir. అదేవిధంగా మనం ఈ అంబ్రెల్లాసే కాదు సార్, మన ట్రాఫిక్ వాళ్ళ కోసం ట్రాఫిక్ కోసం చాలా బార్కేట్స్ కూడా ఇచ్చాం రాజమండ్రి.
భాష వచ్చాడు, భాష భారతీయుడు, భారతీయుడు.
రండి సార్, వస్తారు వచ్చి తీసుకుంటారు సార్ చేతులు మేడం గారు చేతులు సార్.
మన ఎమ్మెల్యే గారు ఆపేసాడు. ఆగండి, ఎవరైనా ఆకాశం వెళ్తున్నాడా? కొండే ఉన్నాడు.
సార్ ఒక రెండు నిమిషాలు సార్, ఒక శాల్వా. క్లస్టర్ మేనేజర్ అఖిల్ సార్ గారిని, అలాగే our doctor Nallur Bhavi గారిని కోరుచున్నాం sir. So thank you thank you so much sir. Present చేయవలసిందిగా కోరుచున్నాం సార్. అలాగే Pawan please join.
సార్ ఒకసారి sir.
Next
అదేవిధంగా మార్కెటింగ్ టీం పవన్ గారు, చిన్న సన్మానం సార్ ఇది.
ఇంత ట్రాఫిక్ లో కూడా మీరు అందరూ వచ్చి మాకు ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్.
సో అలాగే ఏఎస్పీ సార్తో వాల్యుబుల్ ఫోటో అండి. Thank you.
ఒకసారి అలా ఉండండి.
Thank you so much sir, thank you. మీ యొక్క వాల్యుబుల్ సమయాన్ని.
నమస్కారం అండి. సో మ్యాక్సివిజన్ ఐ హాస్పిటల్, సో ఇది ఇండియా అండ్ అక్రాస్ అరవై ఐదు ఐ హాస్పిటల్స్ ఉన్నాయండి. సో భీమవరంలో ఈరోజు పోలీస్ భద్రత కొరకు ట్రాఫిక్ పోలీసులు నిత్యము నిరంతరము మన దుమ్ము ధూళి ఎండ వాన అని లేకుండా ప్రజల శ్రేయస్సు కొరకు ఎంతో కష్టపడుతున్నారండి. దాన్ని దృష్టిలో ఉంచుకుని వాళ్ళ కంటి సంరక్షణ కొరకు సో అంబ్రెల్లాస్ గొడుగులు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిందండి. దీ దీని ద్వారా వారు ఎండ నుంచి వాన నుంచి దుమ్ము ధూళి నుంచి కంటికి సంరక్షణ కొరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందండి. అయితే ఏంటంటే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎస్పీ గారికి, జిల్లా ఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, అలాగే ట్రాఫిక్ సిబ్బందికి, సిఏకి, క్రైమ్ సిఏ వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ కార్యక్రమం ద్వారా మేము తెలియజేసుకుంటున్న ఏంటి అంటే ప్రొటెక్ట్ విజన్, ప్రొటెక్ట్ హీరోస్. మన రియల్ హీరోస్ పోలీసు వారిని గుర్తు చేసుకుంటూ వాళ్ళందరికీ కూడా ఉచితంగా భద్రతా స్కీమ్ ద్వారా వాళ్ళందరూ కూడా ఉచితంగా సర్జరీస్ కానీ ట్రీట్మెంట్ కానీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ప్రతి ఆరు నెలల నుంచి సంవత్సరం కూడా వాళ్ళు ప్రతి సంవత్సరం వచ్చి ఈ కంటి చెకప్, కంప్లీట్ కంటి checkup, retinopathy, diabetic retinopathy, cataract workup అనేది చేయించుకోవడం జరుగుతుందండి. మ్యాక్సివిజన్ I హాస్పిటల్స్లో అన్ని రకాల కంటి రుగ్మతలు ట్రీట్మెంట్ చేయడం జరుగుతుందండి. ఈ సద్విని ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని పోలీసులు వారు, అలాగే వారి కుటుంబ సభ్యులు, అలాగే ప్రజలందరినీ కోరుకుంటున్నాము. సో మ్యాక్సివిజన్ I హాస్పిటల్లో పూర్తిగా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని వాళ్ళ కంటి సంరక్షణ కొరకు మేము కొనసాగుతామని తెలియజేసుకుంటున్నామండి. దయతో అందరూ మ్యాక్సివిజన్ I హాస్పిటల్లో చెకప్ చేయించుకుని మీ కంటి సంరక్షణ కొరకు ముందు కొనసాగాలని కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలండి.
నమస్తే అండి. సో నా పేరు నాగరాజ, నేను భీమవరం centre manager, max vision centre మేనేజర్గా పనిచేస్తున్నాను. సో ఇక్కడ బ్రాంచ్ వచ్చేసి మనం లాస్ట్ ఫోర్ ఇయర్స్గా అన్ని సర్వీసెస్ మనం అందిస్తున్నామండి. దానికి ముందు మూడు సంవత్సరాల నుంచి కూడా ప్రైమరీ సెంటర్ ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే ఈ నాలుగు సంవత్సరాల నుంచి కూడా కంప్లీట్గా ఐకి సంబంధించిన అన్ని సర్వీసెస్ మనం ఈ- ఈ బ్రాంచ్ ద్వారా భీమవరం చుట్టుపక్కల ఉన్న అన్ని అందరి ప్రజలకి కూడా మనం అందించడం జరుగుతుందండి. సో ఇప్పుడు ఏంటంటే మనం ప్రతి ఒక్కటి కూడా ఆ ట్రాఫిక్ సిబ్బందితో పాటు కొంతమందికి సర్వీసెస్ అనేది ఇస్తున్నాము. అలాగే ఈ లొకేషన్లో ఉన్న చాలా మందికి కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ప్రకారం కొంతమందికి దాదాపుగా ఒక forty percent free of cost checkup అనేది చేస్తున్నాము. సో రిమైనింగ్ ఎవరైతే ఆ, ఆరోగ్యశ్రీ పరంగా కానీ, లేదంటే ఈహెచ్ఎస్ ఆరోగ్య ఈహెచ్ఎస్ పరంగా కానీ సర్జరీస్ చేయించుకున్న వాళ్ళకి మనం ఇక్కడి నుంచే సర్వీసెస్ అనేది అందిస్తున్నామండి. అలాగే ఆల్ ఇన్సూరెన్సెస్ కూడా మన సెంటర్ నుంచి కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ప్రజెంట్ మనం రీసెంట్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి రీసెంట్గా ఒక ట్వంటీ ఫైవ్ బారిగేట్స్ అనేది సెంటర్ తరపు నుంచి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒక మన భీమవరం అనే కాదు, రాజమండ్రి, కాకినాడ కూడా ఇలాగ ఇవ్వడం జరిగిందండి. సో ఇంకొక ట్వంటీ ఫైవ్ బారిగేట్స్ కూడా ఇలా ఇవ్వబోతున్నాము. అలాగే ఇప్పుడు రీసెంట్గా మనం ఏంటంటే దాదాపు ఆ, ఒక హండ్రెడ్ అంబరిల్లాస్ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందించాలని, వాళ్ళకి కొంచెం మా మా సైడ్ నుంచి సర్వీసెస్ కొంచెం వాళ్ళకి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో సో ఇవి చేస్తున్నామండి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మరిన్ని చేస్తూ ఈ సెంటర్ భీమవరంలో ఉన్న ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యి వాళ్ళకి వాళ్ళకి ఐకి సంబంధించిన ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మ్యాక్స్ విజన్ ఐ హాస్పిటల్ ఉంటుంది. ఈ చుట్టుపక్కల మన వెస్ట్ గోదావరి చుట్టుపక్కల అందరికీ మా- ఈ మ్యాక్స్ విజన్ అందరికీ మా యొక్క I services అందిస్తామని చెప్పి కోరుతున్నామండి.